Good afternoon everyone. Welcome you all. Welcome to the Choutis Economy. So చాలామంది చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1 TGPSC preliminary పరీక్ష ఈరోజు కంప్లీట్ అయింది. అయితే ఓవరాల్గా ఈ క్వశ్చన్ పేపర్ ఎట్లుంది, సో ఒక బర్డ్ ఐ వ్యూ అన్నట్టు క్వశ్చన్ పేపర్ ఎట్లుంది, ఈ క్వశ్చన్ పేపర్లో ఇచ్చినటువంటి ప్రశ్నల యొక్క స్థాయి ఎట్లా ఉంది, దాంతో పాటుగా ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు, ఈ పర్టికులర్ అంశాలను మనము డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో మొత్తం 150 క్వశ్చన్స్లో ఈ క్వశ్చన్ పేపర్ మొత్తం కూడా dominated by science and technology, mental ability and also history. అది ఇండియన్ హిస్టరీ కావచ్చు, తెలంగాణ హిస్టరీ కావచ్చు. So which is mostly dominated by current related science and technology, then history of India as well as the Telangana, then mental ability. ఈ క్వశ్చన్ పేపర్ 150 క్వశ్చన్స్ని చదివి పర్ఫెక్ట్గా మన కాన్షియస్నెస్ తోటి ఆన్సర్ చేయడం అనేది ఈ పర్టికులర్ టైం పీరియడ్లో సాధ్యమైతే కాదు. ఎక్స్ట్రీమ్ ప్రాక్టీస్ చేసిన తర్వాత కూడా సాధ్యం కాదు. అయితే దాంతో పాటుగా క్వశ్చన్స్లో ఎక్కువ క్వశ్చన్స్ ఫ్యాక్చువల్ ఇన్ నేచర్. ఇప్పుడు మీరు తెలంగాణకు సంబంధించినటువంటి హిస్టరీ క్వశ్చన్స్ చూస్తున్నా, సో నార్మల్గా అయితే కల్చరల్ హిస్టరీ ఇవ్వాలి అని చెప్పేసి సిలబస్లో ఉన్నది. సో ఈ కల్చరల్ హిస్టరీలో భాగంగా చాలా మంది ఎక్స్పెక్ట్ చేసింది గత రెండు గ్రూప్ 1 ప్రిలిమ్స్లలో జాతరలు కానీ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి ఫోక్ డాన్సెస్ కానీ, దాంతోపాటుగా కల్చరల్ ఆస్పెక్ట్స్ కానీ, ఆశ్రిత కులాలకు సంబంధించినటువంటి పద్ధతులు, ఇవి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయడం అనేది జరిగింది. సో ఈ రీసెంట్గా జరిగినటువంటి నాగోబా, సమ్మక్క సారక్క జాతర, ఇట్లా చాలా రకాలైనటువంటి ప్రశ్నలు వస్తాయని చెప్పేసి అనుకున్నారు. బట్ ఈ పర్టికులర్ పేపర్ ఎక్కువగా సో రైటర్స్, వాళ్ళు దేనికి ప్రాధాన్యత ఇచ్చారు, దాంతో పాటుగా తెలంగాణను పరిపాలించినటువంటి రకరకాల కింగ్డమ్స్ వాళ్ళ యొక్క ఆర్కిటెక్చర్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం అనేది జరిగింది. సో ఈ పర్టికులర్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి అని అంటే సుదీర్ఘమైనటువంటి ప్రిపరేషన్ ఉన్నటువంటి వాళ్ళు, దాంతో పాటుగా ఫ్యాక్ట్స్ ని బాగా గుర్తుపెట్టుకునేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ పర్టికులర్ క్వశ్చన్స్ ని ఆన్సర్ చేయగలుగుతారు. దాంతో పాటుగా మీకు హిస్టరీలో భాగంగా ఇండియన్ హిస్టరీలో dominated by Indian history dominated by modern Indian history. So ఇవి కూడా NCERT, దాంతో పాటుగా సుదీర్ఘంగా హిస్టరీ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, కొంత ఇన్డెప్త్గా చదివేటటువంటి వాళ్ళు మాత్రమే ఈ modern Indian history questions చేసేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. సో కాబట్టి Indian history as well as Telangana హిస్టరీలో భాగంగా కొంత ఫ్యాక్ట్స్ ఎక్కువగా రావడం జరిగింది. దాంతోపాటుగా బాగా చదివినటువంటి వాళ్ళు, డెప్త్గా చదివినటువంటి వాళ్ళు వీటిని అటెంప్ట్ చేసేటటువంటి ఆస్కారం ఉంది. దీంట్లో ఎక్కడ కూడా సింపుల్ క్వశ్చన్స్ కానీ, డైరెక్ట్గా మనం ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉన్నాయి కానీ, ట్రెడిషనల్ క్వశ్చన్స్ కానీ ఎక్కువగా ఇవ్వలేదు అని చెప్పేసి చెప్పొచ్చు. దాని తర్వాత రెండవ ముఖ్యమైనటువంటి అంశం, సో మనకు చాలామంది ఎక్కువ మొత్తంలో ఎక్స్పెక్ట్ చేసినటువంటి సో అంశం ఏంటి అని అంటే, సో చాలా మంది ఎక్స్పెక్ట్ చేసినటువంటి క్వశ్చన్స్ మరి పాలిటీ క్వశ్చన్స్. అయితే పాలిటీ క్వశ్చన్స్ చాలా సింపుల్ గా కనిపిస్తాయి మీకు. పాలిటీ వచ్చేసి చాలా సింపుల్ గా కనిపిస్తాయి, బట్ పాలిటీ క్వశ్చన్స్ లో కూడా చాలా ట్రికీ క్వశ్చన్స్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు రాజ్యసభ మెంబర్స్ ని ఎన్నుకోవడానికి సంబంధించినటువంటి క్వశ్చన్ కానీ, దాని తర్వాత ఆర్టికల్ 368కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, డిపిఎస్పికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, ఎస్సీ ఎస్టీ హక్కులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, ఆస్తి హక్కుకు సంబంధించినటువంటి క్వశ్చన్ కానీ, తర్వాత మనకు ఓటింగ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి క్వశ్చన్స్, ఇవేవి కూడా అవన్నీ కూడా చాలా సింపుల్గా కనిపిస్తాయి. కానీ ఆన్సర్ చేసేటటువంటి క్రమంలో 100% ఎగ్జాక్ట్ ఆన్సర్కి రావడం అనేది చాలా కష్టమైనటువంటి పని. సో దీంట్లో కూడా ఓకే,
సో దీంట్లో కూడా ఓకే,
వాయిస్ కరెక్ట్ వస్తలేదా అండి?
సో దీంట్లో కూడా ఓకే,
ఒక్క నిమిషం అండి.
వాయిస్ కరెక్ట్ వస్తలేదా అండి?
ఇప్పుడు ఓకేనా అండి వాయిస్? ఇప్పుడు ఓకేనా అండి వాయిస్?
ఓకేనా అండి voice?
So now I think this is okay.
ఇప్పుడు ఓకేనా అండి voice?
Yeah, thank you, thank you, thank you. So polity questions చూసుకుంటే కూడా చాలా ట్రిక్కీ క్వశ్చన్లు రావడం జరిగింది. మీరు ఎక్కడ కూడా డైరెక్ట్గా ఆన్సర్ చేసేటటువంటి పరిస్థితి అయితే లేదు. పాలిటీని కూడా కాన్సెప్షువల్గా చదివినటువంటి వాళ్ళు వీటిని ఆన్సర్ చేసేటటువంటి అవకాశం అనేది ఉన్నది. సో పాలిటీని కాన్సెప్షువల్గా చదివినటువంటి వ్యక్తులు క్వశ్చన్ పేపర్ను ఆన్సర్ చేయొచ్చు. దాని తర్వాత ఇంతకుముందు వాయిస్ రీసౌండ్ వస్తుందని చెప్పేసి అన్నారు కదా. సో మోడర్న్ ఇండియన్ హిస్టరీలో కానీ తెలంగాణ హిస్టరీలో కానీ చాలా ఫ్యాక్చువల్ క్వశ్చన్స్ ఉన్నాయి, లెంగ్తీ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇన్డెప్త్గా చదివి చాలా సంవత్సరాల నుండి చదువుతూ బాగా మెమరీ టెక్నిక్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయొచ్చు తప్ప, సో రీసెంట్గా చదివి వాటిని గుర్తుపెట్టుకొని పెద్ద పెద్ద లిస్ట్ ఉంటుంది కౌలది, సో వాటన్నిటిని గుర్తుపెట్టుకోవడం అనేది కొంత కష్టసాధ్యమైనటువంటి పని. ఇది కేవలం ఒక అవుట్లుక్ మాత్రమే. నేను ఒక్కొక్క క్వశ్చన్ మళ్ళీ తర్వాత గ్రూప్ 1 క్వశ్చన్ పేపర్ మొత్తాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దాని తర్వాత మెంటల్ ఎబిలిటీ కనుక ఒకసారి అనాలిసిస్ చేస్తే మెంటల్ ఎబిలిటీ ఆల్మోస్ట్ 25 క్వశ్చన్స్ ఇచ్చారండి. ఈ మెంటల్ ఎబిలిటీ ఎవరైతే వదిలివేసి కేవలం టైం మిగిలిన తర్వాత మాత్రమే చేసి ఉంటే గనక వాళ్ళు ఈ క్వశ్చన్ పేపర్లో సక్సెస్ అయినట్టు. ఎవరైతే ఫస్టే మెంటల్ ఎబిలిటీని కనుక టచ్ చేసి ఉంటే వాళ్ళు చాలా టైము ఈ మెంటల్ ఎబిలిటీని సాల్వ్ చేయడంలో కన్జ్యూమ్ అయి ఉంటుంది. నేను ఒక ముగ్గురు నలుగురు arithmetic as well as the reasoning faculties తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఈ 25 క్వశ్చన్స్ని సాల్వ్ చేయడానికి మినిమంలో మినిమం ఒక 1 అవర్ టైం పడుతుంది అనేటటువంటి ఒపీనియన్ని చెప్పారు. అండ్ దాంతోపాటుగా మీరు 2-3 మినిట్స్ ఈ క్వశ్చన్స్ని సాల్వ్ చేసిన తర్వాత కూడా చాలాసార్లు ఆన్సర్ రావడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి పరిస్థితి ఉన్నది. సో మెంటల్ ఎబిలిటీ అనేది సీసాట్ను మించినటువంటి స్థాయి ఇవ్వడం జరిగింది. మెంటల్ ఎబిలిటీలో బాగా టైం కన్జ్యూమ్ అయినటువంటి వాళ్ళు జిఎస్ మీద చాలా తక్కువ టైంను స్పెండ్ చేసేటటువంటి అవకాశం ఉంది. జిఎస్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేసినటువంటి వాళ్ళు మెంటల్ ఎబిలిటీ క్వశ్చన్స్ను సంపూర్ణంగా చదివి సాల్వ్ చేసేటటువంటి పరిస్థితి అయితే లేదు. సో ఇది మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి పరిస్థితి. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీలో జనరల్ సైన్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వలేదు ఈ క్వశ్చన్ పేపర్లో. కానీ సైన్స్ అండ్ టెక్నాలజీలో రీసెంట్ డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, డిఆర్డిఓకి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ కానీ, ఇస్రోకు సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ కానీ, దాని తర్వాత ఆదిత్యకు సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ కానీ, ఇట్లా తర్వాత ఆర్యభట్ట నుండి మొదలుకుంటే కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క ఎవల్యూషన్లో కానీ, రీసెంట్ ఎమర్జింగ్ ఇష్యూస్ కానీ, రీసెంట్గా జరిగినటువంటి అంశాలన్నీ కూడా సో చాలా డైరెక్ట్ క్వశ్చన్లు, అలాగని చెప్పేసి ఇమ్మీడియట్గా టక్కున్న సాల్వ్ చేసేటటువంటి క్వశ్చన్స్ అయితే కావు. మళ్ళీ ప్రతి క్వశ్చన్లో కూడా మీరు ఇయర్స్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, ప్రతి క్వశ్చన్లో కూడా డేట్స్ ఇచ్చిండు. సో ఇప్పుడు ఏ పర్టికులర్ ప్రయోగం ఎప్పుడు జరిగింది, ఎక్కడి నుండి జరిగింది అనేటటువంటి అంశాలను కూడా ఇచ్చిండు. కాబట్టి ఇవి కూడా డైరెక్ట్గా వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్ మీరు చూసి ఉండవచ్చు, కానీ చూసి ఉన్నటువంటి క్వశ్చన్ను 100% అటెంప్ట్ చేయడానికి మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది అని చెప్పేసి చెప్పొచ్చు. సో దాని తర్వాత geography related questions, standard questions. So ఎప్పుడు కూడా యూపీఎస్సీలో అడిగేటటువంటి స్టాండర్డ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టాండర్డ్ కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ మాత్రమే అడగడం జరిగింది. దాని తర్వాత ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీకి సంబంధించినటువంటి అంశంలో, సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశంలో ఒక 4-5 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో ప్యారిస్ అగ్రిమెంట్ కానీ, దాని తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, దాని తర్వాత గ్రీన్ హౌస్ గ్యాసెస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, సో దాంతోపాటుగా ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీలో జాగ్రఫీ తోటి కలిపి అడిగినటువంటి ఇంకొక 2-3 క్వశ్చన్స్ అడిగిండు. సో ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీ మీద కొంత కనీస అవగాహన ఉండేటటువంటి వాళ్ళు ఈ క్వశ్చన్స్ని సాల్వ్ చేయొచ్చు. దీనికి ఇన్డెప్త్ నాలెడ్జ్ అవసరం లేదు ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్లలో. So recent current affairs follow అయినా కూడా సో ఈ పర్టికులర్ క్వశ్చన్స్ని ఆన్సర్ చేసేటటువంటి అవకాశం అనేది ఉన్నది. సో క్యోటో ప్రోటోకాల్కి సంబంధించినటువంటి అంశాలు అడిగిండు, గ్లాస్గో పంచామృత్ భారత్ ఎప్పుడైతే పెట్టిందో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగిండు, తర్వాత గోల్ నెంబర్ 2 అడిగిండు, పావర్టీ హంగర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగిండు. ఇట్లా ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీలో కొంత సాల్వ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి నోన్ క్వశ్చన్స్, సో ఫెమిలియర్ ఉండేటటువంటి క్వశ్చన్స్ని అడగడం అనేది జరిగింది. సో దాని తర్వాత మనకు తెలంగాణ ఎకానమీ, సో తెలంగాణ ఎకానమీకి సంబంధించి సోషియో ఎకనామిక్ అవుట్లుక్ 2023 నుండి సోషియో ఎకనామిక్ అవుట్లుక్ 2023లో ఫస్ట్ చాప్టర్ నుండి క్వశ్చన్స్ అడిగిండు. సో ఈ ఫస్ట్ చాప్టర్ క్వశ్చన్స్ ఎవరైతే బాగా ఎకానమీని ఒక్కసారైనా చూసుకొని ఉంటారో ఈ ఫస్ట్ చాప్టర్ యొక్క అసెండింగ్ ఆర్డర్స్, డిసెండింగ్ ఆర్డర్స్, దాని తర్వాత జీడిడిపికి సంబంధించినటువంటి నంబర్స్ మీద కూడా క్వశ్చన్స్ అడిగిండు. సో చాలా స్టాండర్డ్ క్వశ్చన్స్ అడిగిండు, సింపుల్ క్వశ్చన్స్, తీసివేయదగినటువంటి క్వశ్చన్స్, ఇది అవసరం లేనటువంటి క్వశ్చన్ అనకుండా తెలంగాణ ఎకానమీ మీద మాత్రం చాలా స్టాండర్డ్ క్వశ్చన్స్, చాలా ప్రామాణికత ఉన్నటువంటి క్వశ్చన్స్ అడిగిండు. మళ్ళీ దాంట్లో కూడా ఫ్యాక్ట్స్ ఇచ్చిండు. సో గత ప్రభుత్వాన్ని కంప్లీట్గా విస్మరించినటువంటి క్వశ్చన్ పేపర్ ఇది. గత ప్రభుత్వానికి సంబంధించి ఒక్క క్వశ్చన్ కూడా మనం చూడలేకపోయినాం. తర్వాత తెలంగాణ స్కీమ్స్లో నుండి అడిగినటువంటి రెండు స్కీమ్స్ ఏవైతే గృహజ్యోతికి సంబంధించినటువంటి స్కీము, దాని తర్వాత గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి స్కీమ్ ఏదైతే ఉంటుందో ఈ రెండు స్కీమ్స్ కూడా మళ్ళీ కొంత ట్రిక్కీగా అడిగింది రెండు స్కీమ్స్ కూడా. సో సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాల విషయంలో కానీ, అండ్ ఏ డేట్ రోజు మరి డిస్కమ్స్ నోటీస్, డిస్కమ్స్ బిల్స్ జారీ చేయాలనేటటువంటి అంశంలో కానీ కొంత ట్రిక్కీగా అడిగిండు. బట్ కొంతవరకు వీటిని కంప్లీట్గా చూసుకున్నటువంటి వాళ్ళు వీటిని ఆన్సర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దాని తర్వాత ఇండియన్ ఎకానమీల నుండి కూడా ఈసారి కొంత సిగ్నిఫికెంట్ క్వశ్చన్స్, స్టాండర్డ్ క్వశ్చన్స్ అడిగిండు. ఏంటి, ప్రణాళికల నుండి ఒక క్వశ్చన్ అడిగిండు. 4th 5 year plan, 7th 5 year plan, 9th 5 year plan, 5th 5 year ప్లాన్కి సంబంధించినటువంటి ప్రయారిటీస్ అడిగిండు. దాంతో పాటుగా మనకు బ్రెటన్ వుడ్ కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా వచ్చింది. సో ఎకానమీలో లాస్ట్ 2 పేపర్స్ తోటి పోల్చుకుంటే కొంత ఇంపార్టెన్స్ పెంచారు అని చెప్పేసి మనం అనొచ్చు. లాస్ట్ 2 క్వశ్చన్ పేపర్స్లలో అసలు ఎకానమీ నుండి ప్రశ్నలు రాలేదు, బట్ ఈసారి వచ్చినాయి. తెలంగాణ స్కీమ్స్ నుండి ఎకానమీ నుండి కూడా చాలా తక్కువ ప్రశ్నలు వచ్చినాయి. నార్మల్గా మనకి ఇచ్చినటువంటి సిలబస్లో తెలంగాణ స్కీమ్సే ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఉన్నది, బట్ 2-3 స్కీమ్స్ మాత్రమే వచ్చినాయి. తర్వాత తెలంగాణ కరెంట్ అఫైర్స్ ఎక్స్క్లూజివ్గా చూసుకున్నప్పుడు ఒక పద్మ అవార్డుకు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ మాత్రమే రావడం జరిగింది. ఇంకా దానికి మించి తెలంగాణకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి క్వశ్చన్స్ అయితే ఏమీ రాలేదు. దాని తర్వాత పాలిటిక్స్ సంబంధించి నేను ఇంతకుముందు చెప్పినా కదా, సో మీకు చదువుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ, చేసేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ చాలా ట్రిక్కీగా కూడా ఆ క్వశ్చన్స్ అడగడం అనేది జరిగింది. సో దాని తర్వాత మనకు సెంట్రల్ స్కీమ్స్ కూడా not familiar schemes, అంటే మీరు ఎప్పుడు చూసేటటువంటి స్కీమ్స్ని అడగలేదు. సో చాలా కొత్త కొత్త స్కీమ్స్, సో చాలా కార్నర్ స్కీమ్స్ని అడిగింది. లైక్ స్వాధార్ గృహ అనేటటువంటి స్కీమ్ కానీ, PLI అనేటటువంటి స్కీమ్ కానీ, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన కానీ, దాని తర్వాత మీకు SC ఎస్టీలకు సంబంధించినటువంటి ఇంకొక స్కీమ్ కానీ, ఇవన్నీ కూడా కొంత అంటే అవి చదివి ఉంటే తప్ప ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితి. ఓకే, సో దాని తర్వాత ఇంటర్నేషనల్ అఫైర్స్లో భాగంగా సో చాలా తక్కువ క్వశ్చన్స్ అడిగిండు, డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగిండు. మారిటైమ్ కాన్ఫరెన్స్ అయితేనేమి, సో G20 లీడర్షిప్కు ఇండియా ప్రెసిడెన్షియల్గా వ్యవహరించింది కాబట్టి దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితేనేమి, తర్వాత యుఎన్ఓకి సంబంధించినటువంటి బేసిక్ కాన్సెప్షువల్ క్వశ్చన్ అయితేనేమి అడిగిండు. సో దాంతో పాటుగా మనకు ఈ క్వశ్చన్ పేపర్ మొత్తంలో సిగ్నిఫికెంట్గా మనం మాట్లాడుకోవాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అని అంటే మనకు ఈ భక్త ప్రహ్లాద, తర్వాత రాజా రవివర్మ లాంటి హిస్టరీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కొంత ఇబ్బంది కలిగించేటటువంటి క్వశ్చన్సే. దాని తర్వాత పావర్టీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగిండు, NFHS 5 survey అడిగిండు. దాని తర్వాత రీసెంట్గా వచ్చినటువంటి monthly per capita consumption expenditure ఏదైతుందో ఇవి అంత ఈజీగా సాల్వ్ చేయడానికి లేవు. నేను ఈ క్వశ్చన్ వచ్చిందని ఎందుకు చెప్తున్నానంటే ఈ క్వశ్చన్లో మ్యాక్సిమం ఫ్యాక్ట్స్ ఇచ్చిండు. సో ఆ ఫ్యాక్ట్స్ని మనం మరి సాల్వ్ చేయడం చాలా ఇబ్బంది అయితే. దాని తర్వాత 24-25 బడ్జెట్ నుండి మీకు జెండర్కి సంబంధించినటువంటి ఇష్యూస్, దాంతోపాటుగా ఫిజికల్ డెఫిసిట్కి సంబంధించినటువంటి ఇష్యూస్ అడిగారు. ఒకసారి మీరు బడ్జెట్ కనుక చూసుకొని ఉంటే ఈజీగా దాన్ని ఆన్సర్ చేయొచ్చు. దాని తర్వాత తెలంగాణ బడ్జెట్ నుండి 2 to 3 questions వచ్చినాయి. సో నేను నిన్న బడ్జెట్ అప్లోడ్ చేశాను. సో దాంట్లో నుండి 2 to 3 questions డైరెక్ట్గా రావడం జరిగింది. సో ఒక్కసారి బడ్జెట్ చూసుకున్నటువంటి వాళ్ళు కూడా దీన్ని సాల్వ్ చేయొచ్చు. తర్వాత తెలంగాణ ఎకానమీలో ఫస్ట్ చాప్టర్ నుండి క్వశ్చన్స్ వచ్చినాయి అన్న కదా, దాంట్లో సెక్టోరియల్ కాంట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి పర్సంటేజెస్ కూడా డైరెక్ట్గా అడగడం అనేది జరిగింది. సో జాగ్రఫీలో అయితే చాలా స్టాండర్డ్ క్వశ్చన్స్ని మనం చూసాము. దాని తర్వాత నేషనల్ పార్క్స్ నుండి మనకు క్వశ్చన్స్ అడిగిండు. తడోబాకు సంబంధించి, బండీపూర్ నేషనల్ పార్క్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగిండు. దాని తర్వాత తెలంగాణ సెన్సెస్ నుండి కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం అనేది జరిగింది. సో ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంది అని అంటే, క్వశ్చన్ పేపర్ ఓవరాల్గా ఎట్లా ఉంది అని అంటే not simple, not simple, so lengthy, so lengthy, dominated by mental ability, dominated by mental ability, science and technology and history, science and technology and history. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటి అని అంటే తెలుగు ట్రాన్స్లేషన్ చాలా పూర్గా ఉన్నది. తెలుగు ట్రాన్స్లేషన్ వచ్చేసి ఎక్స్ట్రీమ్లీ పూర్ అన్నట్టు. సో ఎవరైతే తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారో, తెలుగు మీడియం వాళ్ళు ఈ క్వశ్చన్ పేపర్లో తెలుగు క్వశ్చన్స్ చదివి ఆన్సర్ చేయడం అనేది కొంత కష్టమైనటువంటి పని. So what is the safest score? నేను తర్వాత లైవ్లో ఉన్నటువంటి వాళ్ళందరిది కూడా నేను ప్రతి ఒక్కరిది కూడా నేను కామెంట్ చదివేసి మీ ఒపీనియన్ కూడా తీసుకుంటాను. సో సేఫ్ స్కోర్ వచ్చేసి సో 67 to 75 marks అనేది జనరల్కి మార్క్స్ అనేది జనరల్ వాళ్ళకి ఖచ్చితంగా ఇది సేఫ్ స్కోర్ అండి. సో అబోవ్ 67 మార్క్స్ కనుక వస్తే మీరు ఓపెన్ కట్ ఆఫ్లో ఉండేటటువంటి అవకాశం అనేది ఉన్నది. సో దాని తర్వాత కొన్ని కేటగిరీస్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఓపెన్ కట్ ఆఫ్ తీసుకుంటామని చెప్పేసి అన్నారు కాబట్టి ఆ ఓపెన్ కట్ ఆఫ్లో కూడా ఒకవేళ కేటగిరీ నుండి సఫిషియంట్ మెంబర్స్ కనుక రాకపోతే ఎంతమంది అయితే తక్కువ పడ్డారో వాళ్ళని తీసుకునేటటువంటి ప్రొవిజన్ కూడా ఉన్నది. So 65 to 75 is the safest score as far as this question paper is concern. So 75 above మార్కులు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అవుట్ స్టాండింగ్ అని చెప్పేసి చెప్పొచ్చు.
75 అబోవ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు, అంటే that means 50% plus marks వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈ పర్టికులర్ క్వశ్చన్ పేపర్లో అవుట్ స్టాండింగ్ అని చెప్పొచ్చు. సివిల్ సర్వీసెస్ సీసాట్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, జిఎస్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈజీగా జాగ్రఫీ క్వశ్చన్లు సాల్వ్ చేయగలుగుతారు. దాని తర్వాత హిస్టరీ క్వశ్చన్స్ వాళ్ళు సాల్వ్ చేయగలుగుతారు. S&T questions కూడా వాళ్ళు సాల్వ్ చేయగలుగుతారు. దాంతోపాటుగా సీసాట్కు బాగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మెంటల్ ఎబిలిటీ క్వశ్చన్స్ కూడా సాల్వ్ చేసేటటువంటి అవకాశం అనేది ఉన్నది. అండ్ ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా వాళ్ళు సాల్వ్ చేస్తారు. అంటే ఈ particular question paper civil services కూడా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్లకు చాలా అనుకూలమైనటువంటి క్వశ్చన్ పేపర్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఓవరాల్గా తెలంగాణ విషయంలో కొంత వెయిటేజ్ తగ్గిందని చెప్పేసి చెప్పొచ్చు as far as the Telangana related issues are concern. ఎందుకంటే మనకు సిలబస్లో తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ కంప్లీట్గా ఇగ్నోర్ చేసిండని చెప్పేసి చెప్పొచ్చు. So there are no such questions from disaster management. International అఫైర్స్లో నుండి కూడా ఫ్యాక్చువల్ క్వశ్చన్స్ టు the పాయింట్గా ఆన్సర్ చేసేటటువంటి క్వశ్చన్సే ఇచ్చాడు తప్ప, so to the point questions ఏవి కూడా ఇవ్వలేదు ఇంటర్నేషనల్ అఫైర్స్లో. తెలంగాణ పాలసీస్ అన్నాడు, కనీసం మనకున్నటువంటి టాపిక్స్ వైజ్ చూసుకుంటే ఒక 15 క్వశ్చన్స్ తెలంగాణ పాలసీస్ మీద రావాలి. తెలంగాణ హెరిటేజ్ మీద చాలా ఇన్డెప్త్ క్వశ్చన్స్ అడిగిండు. తర్వాత తెలంగాణ ఫోక్ కానీ, దాని తర్వాత తెలంగాణ జాతరలు కానీ వీటి మీద చాలా తక్కువ క్వశ్చన్స్ అడిగిండు. ఎక్కువ మొత్తంలో లిటరేచర్కి సంబంధించినటువంటి అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయడం మూలంగా ఆ లిటరేచర్కి సంబంధించినటువంటి నేమ్స్ను గుర్తుపట్టడంలో చాలామంది ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. పాలిటీ క్వశ్చన్స్ కూడా not as simple as we think about the questions. So ఒక్కసారి ఎవరెవరు ఏం చెప్తారో ఒకసారి చూద్దాం. ఓకే, సో పారా ఇచ్చి పారా రాయమంటే మీ హ్యాండ్ రైటింగ్ చూడడానికి కానీ దాంట్లో మిస్టేక్ వస్తే నో ప్రాబ్లం అండి. ఓకే, సో అందుకోసమే అన్నీ ఒక్కళ్ళకే రావు కాబట్టి, ఓకే, సో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఎక్స్పర్టైజ్ ఉంటారు కాబట్టి నేను ఇచ్చినటువంటి స్కోర్ వచ్చేసి 67 to 75 marks అనేది safest score. So more than 75 marks అనేది అవుట్ స్టాండింగ్ స్కోర్ అనొచ్చు. సో గత రెండు క్వశ్చన్ పేపర్స్ తోటి పోల్చుకుంటే ఈ క్వశ్చన్ పేపర్ యొక్క స్టాండర్డ్ ఇంకా ఎక్కువగా ఉంది అని చెప్పేసి చెప్పొచ్చు. So compared to the previous two question paper, this is Telangana economy సిలబస్లో లేదు, కానీ మనకిచ్చినటువంటి క్వశ్చన్స్ను తెలంగాణ ఎక్స్క్లూజివ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా భావిస్తారు కాబట్టి సో మనం వాటిని క్వశ్చన్స్లో లేవు అని చెప్పేసి చెప్పలేం. ఓకే, Economy not so tricky questions, basics of economy తెలిసినటువంటి వాళ్ళు చేయొచ్చు. బట్ తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మాత్రం ఖచ్చితంగా ఫ్యాక్ట్స్ ఇచ్చిండు. ఆ ఫ్యాక్ట్స్ తెలిస్తేనే మనం ఖచ్చితంగా ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు అన్నట్టు. ఓకే, సో రీజనింగ్ చాలా టైం టేకింగ్ అండి. ఓకే, రీజనింగ్ అయితే చాలా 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 టైం టేకింగ్. సో రీజనింగ్ని మనం రీచ్ కావడం అనేది చాలామంది అట్లీస్ట్ 25 క్వశ్చన్స్ని కంప్లీట్గా సాల్వ్ చేసిన తర్వాత కూడా ఒక 7-8 క్వశ్చన్స్కి పర్ఫెక్ట్గా ఆన్సర్స్ మ్యాచ్ కాకపోవడం. ఇది అది ఎట్లుంది అని అంటే 7 ఎర్ర లారీలు 10 పచ్చ లారీలు అన్నటువంటి చందంగా రీజనింగ్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో క్వశ్చన్ పేపర్ అయితే సో లాస్ట్ ఇయర్ తోటి పోల్చుకుంటే బాగా ఇంట్రెస్ట్ పెట్టి చేశారు అని చెప్పేసి అనిపిస్తుంది లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ తోటి పోల్చుకుంటే. అండ్ దాంతోపాటుగా మీరు ఇప్పుడు నెక్స్ట్ రాబోయేటటువంటి ఎగ్జామ్స్కి మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి క్రమంలో సో సివిల్ సర్వీసెస్ని రిఫరెన్స్గా తీసుకొని ప్రిపేర్ కావాలి అనేటటువంటి అంశంలో మనకిచ్చిండు. ఇంకా మనకు ఇరిగేషన్ పైన కూడా ఒక క్వశ్చన్ వచ్చింది, చాలా మంచి క్వశ్చన్, బట్ స్టాండర్డ్ క్వశ్చన్ ఇచ్చిండు. రెండు క్వశ్చన్స్ వచ్చినాయి ఇరిగేషన్కి సంబంధించినటువంటి అంశంలో, రెండు క్వశ్చన్స్ రావడం అనేది జరిగింది. సో గృహజ్యోతి పథకం మీద కూడా ఒక ట్రిక్కీ ప్లే చేయడం అనేది జరిగింది. ఓకే, యునైటెడ్ నేషన్స్ కూడా ఇంతకు ముందులాగా ఫ్యాక్చువల్ క్వశ్చన్ ఇవ్వకుండా సో చాలా కాన్సెప్షువల్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఐసీసీని ఇంక్లూడ్ చేయడం ద్వారా ఆ క్వశ్చన్ ఇంకా ట్రిక్కీగా అయ్యింది అని చెప్పేసి చెప్పొచ్చు. So Bandung conference direct question. Okay, దాని తర్వాత ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లాంటివన్నీ కూడా ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్లో భాగంగా డైరెక్ట్గా ఇచ్చినటువంటి క్వశ్చన్స్. సో దాని తర్వాత సో జీనోసైడ్ కన్వెన్షన్ అనేది కూడా చాలా ఫ్యాక్చువల్ క్వశ్చన్ అది. ఓకే, తర్వాత సైన్స్ డేకి సంబంధించినటువంటి థీమ్ రీసెంట్గా చెప్తున్నా కదా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ క్వశ్చన్ పేపర్ను డామినేట్ చేసింది. దాంతోపాటుగా మెంటల్ ఎబిలిటీ కూడా డామినేట్ చేసింది. దాంతోపాటుగా హిస్టరీ కూడా ఈ పర్టికులర్ క్వశ్చన్ పేపర్ను డామినేట్ చేసింది అని చెప్పేసి చెప్పొచ్చు. సో రీసెంట్గా ఇండియన్ ఫార్మస్యూటికల్ సెక్టర్కి సంబంధించినటువంటి అసెర్షన్ అండ్ రీజనింగ్ క్వశ్చన్స్ కూడా సో చాలా క్వశ్చన్స్ ఇచ్చాడండి. అసెర్షన్ అండ్ రీజనింగ్. జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ తగ్గినాయి. ఇప్పుడు జల్ జీవన్ మిషన్ అనేటటువంటి పథకం కూడా చాలా ఫ్యాక్చువల్ ఇచ్చిండు. ఏమిచ్చిండు? జల్ జీవన్ మిషన్లో ఫస్ట్ ఆప్షన్ ఏ 2019 అనేది ఫ్యాక్చువలే, తర్వాత హర్గర్ జల్ స్టేట్ ఆగస్టు 22 అనేది ఫ్యాక్చువలే, దాని తర్వాత 2025 అనేది ఫ్యాక్చువలే, 73.7% మళ్ళీ 30 జనవరి 2024 అనేది కూడా ఫ్యాక్చువలే. అంటే 4 ఆప్షన్లు ఇస్తే 4 ఫ్యాక్చువలే ఇస్తే ఏ ఒక్క ఫ్యాక్చువల్ ఇష్యూ తెలియకుండా మీరు కూడా ఈ పర్టికులర్ క్వశ్చన్ ఆన్సర్ చేయడం కష్టం. తర్వాత కన్వెన్షన్స్ ఇచ్చిండు. సో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ కానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ కానీ, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, హజార్డస్ వేస్టెస్ ఫస్ట్ అమెండ్మెంట్ రూల్స్ కానీ, బయాలజికల్ డైవర్సిటీ యాక్ట్. అయితే సస్టైనబుల్ డెవలప్మెంట్ చదివిన వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు. సో బయాలజికల్ డైవర్సిటీ యాక్ట్ వచ్చేసి 2002 అని, చాలామందికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గురించి తెలుసు 2010 అని. దాని తర్వాత హజార్డస్ వేస్టెస్కి సంబంధించినటువంటి రూల్స్ 2016లో వచ్చినాయి. కానీ ఇది కూడా కంప్లీట్గా ఫ్యాక్చువలే, మీకు ఎన్వైర్న్మెంట్కి సంబంధించింది కూడా ఫ్యాక్చువలే. ఒక్క కలరా, ఫిలేరియా ఈ బయాలజీకి సంబంధించినటువంటి 2-3 క్వశ్చన్స్ కూడా వచ్చినాయి, అవి కూడా స్టాండర్డ్ క్వశ్చన్స్ వచ్చినాయి. తర్వాత ఈ పోఖ్రాన్కి సంబంధించి రీసెంట్గా మరి అది పోఖ్రాన్ స్టార్ట్ అయ్యేదానికి సంబంధించి రీసెంట్గా దాని యొక్క రిలవెన్స్ వచ్చింది కాబట్టి దాని మీద కూడా క్వశ్చన్ వచ్చింది. ఓకే, ఇక హిస్టరీ అండ్ కల్చర్ క్వశ్చన్స్ అయితే చాలా డీప్గా ఉన్నాయి. తెలంగాణ రైటర్స్ మీద కూడా క్వశ్చన్ వచ్చింది, సురవరం ప్రతాప్ రెడ్డి, పున్న అంజయ్య, దాంట్లో రాంగ్ ఆప్షన్ సెలెక్ట్ చేయమని చెప్పేసి వచ్చింది. ఆథర్ వర్క్ ఇవన్నీ కూడా ఆన్సర్ చేయడం అనేది అంత ఈజీ క్వశ్చన్ కాదు. దాని తర్వాత నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ మీద క్వశ్చన్ వచ్చింది. సో ఇది కూడా బెస్ట్ క్వశ్చన్, కానీ దీంట్లో కాన్సెప్చువల్గా తెలిసి ఉంటే మాత్రమే ఈ పర్టికులర్ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయొచ్చు. సో తర్వాత ఈ క్వశ్చన్ చూడండి, ప్రధానమంత్రి అనుసూచిత జాతి అభ్యుదయ యోజన అనేటటువంటి దాంట్లో కూడా 4 ఆప్షన్లు చాలా అద్భుతమైనటువంటి ఆప్షన్లు ఇచ్చిండు. సో దీన్ని ఆన్సర్ చేయడం కూడా అంత ఈజీ కాదు. దాని తర్వాత హెల్త్ స్కీమ్స్లో కూడా నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ కానీ, ఆయుష్ మిషన్ కానీ, మెడిసినల్ ప్లాంట్స్ కానీ, హెల్త్ ప్రొటెక్షన్ మిషన్ కానీ, దీంట్లో ఏ ఒక్క ఫ్యాక్ట్ మీకు తెలియకుండా కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి అనేది ఉంటుంది. సో గరిమా గృహ అనేటటువంటి కొత్త అది. సో ఇవన్నీ కూడా అంత ఈజీగా సాల్వ్ చేసేటటువంటి క్వశ్చన్స్ అయితే కావు. సో ఇంకా లైవ్లో ఎవరైనా ఏమైనా క్వశ్చన్స్ అడుగుకుంటే 110 మార్క్స్ ఎవరికి రావండి. రిజర్వేషన్ వైజ్ కట్ ఆఫ్ ఇప్పుడే చెప్పలేము. సో ఇంకొంత ఇన్ డీటెయిల్డ్గా అనాలిసిస్ చేసిన తర్వాత సో మన ఎకానమీ క్లాస్కి అటెండ్ అయినటువంటి వాళ్ళు ఎకానమీ క్వశ్చన్స్ అన్నీ సాల్వ్ చేస్తారు. దాంతోపాటుగా తెలంగాణ కరెంట్ అఫైర్స్ అన్నీ సాల్వ్ చేస్తారు. దాంతోపాటుగా బడ్జెట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్ని సాల్వ్ చేస్తారు. తెలంగాణ ఎకానమీలో వచ్చినటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా 100% సాల్వ్ చేస్తారు. So economy related, Telangana current affairs related 100% questions మన క్లాస్లో కానీ దాని తర్వాత దీంట్లో కానీ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, సో చాలామంది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్పినాం కదండి. So 67 to 75 is the cut off mark. So 67 నుండి 75 మధ్యలో ఉండొచ్చు. 75+ వచ్చినటువంటి వాళ్ళు అవుట్ స్టాండింగ్గా మరి చేశారు అని చెప్పేసి అనుకోవచ్చు. సో దాని తర్వాత డీటెయిల్డ్ అనాలిసిస్ అనేది నేను తర్వాత చెప్తానండి. So thank you all. So మీ అందరు కూడా మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎట్లా అనిపించింది క్వశ్చన్, ఏ ఏ క్వశ్చన్స్ ట్రిక్కీగా అనిపించినాయి, ఏ ఏ క్వశ్చన్ చాలా కష్టంగా అనిపించింది, ఏ ఏ క్వశ్చన్స్ ఎక్కడి నుండి సాల్వ్ చేశారు అనేటటువంటి అంశంలో కూడా సో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో that మనం ఈ క్వశ్చన్ పేపర్కి సంబంధించినటువంటి కీ మొత్తం తయారు చేసిన తర్వాత డీటెయిల్డ్ అనాలిసిస్లో భాగంగా ఒక్కొక్క క్వశ్చన్కి ఏది రైట్ ఆన్సర్ ఏది రాంగ్ ఆన్సర్ అనేటటువంటి అంశంలో కూడా మనము ప్రయత్నం చేద్దాం. రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, సో రిజర్వేషన్ కట్ ఆఫ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం కీ అనాలిసిస్ చేసిన తర్వాత we can actually okay so say. So ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ గురించి చెప్పాలి అని అంటే lengthy question paper, tricky question paper, standard question paper, చిన్న చిన్న క్వశ్చన్లను పక్కకు పెట్టేశారు, కాంట్రవర్సీ ఉండేటటువంటి క్వశ్చన్లను పక్కకు పెట్టారు. తెలుగు ట్రాన్స్లేషన్ చాలా పూర్గా ఉన్నది, తెలుగు మీడియం వాళ్ళు కొంత కష్టపడి పరీక్ష రాయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఓవరాల్గా కట్ ఆఫ్ వచ్చేసి 67 to 75 ఉంటుంది. So outstanding would be 75+ marks వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ చేసినట్టుగా లెక్క. So all the best. So ఎవరికైతే ఈ పర్టికులర్ కట్ ఆఫ్ కంటే ఎక్కువ వస్తుందో మీరందరూ కూడా మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో గ్రూప్ 1లో క్వాలిఫై కాము అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా గ్రూప్ 2 మీద ఫోకస్ చేయండి. మళ్ళీ మనం డీటెయిల్డ్ క్వశ్చన్ పేపర్ అనాలిసిస్లో మళ్ళీ మనం కలుద్దాం. Thank you all.